హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Ramadevi muchatlu. మొత్తానికైతే మీకు తమ్నేల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా నేను ఎక్కడికి వచ్చాను అనేది. గృహప్రవేశానికైతే వచ్చాను అనమాట. అయితే గృహప్రవేశం ఎవరిది అంటే మా అక్క వాళ్ళది. అక్క అంటే ఎలా చెప్పాలి, మా నానమ్మ వాళ్ళ నానమ్మ అక్క చెల్లెళ్ళు అనమాట. అలా మేము అక్క చెల్లెలమైనాం అనమాట. అందుకనే మా అక్కనైతే నన్ను ఇన్వైట్ చేసింది. ఇళ్ళలో పోతున్నాం రా చెల్లె రారా అని చెప్పిపోతే నేనైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. అయితే ఇలా వెళ్ళిన తర్వాత ఇక ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం మంది చుట్టాలు తక్కువనే ఉంటారు కదా, అందుకని నేనైతే ముందు వీడియో తీసుకుందాము, పబ్లిక్లో తీయరాదు కదా అనేసి నేనైతే ఈ మాత్రం వీడియో అయితే తీసుకున్నాను అనమాట. నేను వెళ్ళే వరకు ఆల్రెడీ రెండు పూజలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అంటే హోమం కాల్చిర్రు, వాస్తు పూజ చేసిర్రు, అలాగే పాలు పొంగిచ్చిర్రు, ఇవైతే చేసిర్రు అనమాట. అయితే ఇట్లా మొత్తానికైతే ఎంత బాగా డెకరేషన్ అయితే చేసుకున్నారు. ఉన్నదా చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఆల్రెడీ నేను వెళ్ళే వరకు లక్ష్మీనారాయణ పెళ్ళి కూడా అయిపోయింది. నేను ఇంక అప్పటికే పూజ అయిపోయిందేమో అనుకున్నాను. అయితే తొందరనే వెళ్ళేదాన్ని. నేనైతే అర్జెంట్ బ్లౌజులు అయితే నాకు రెండు అర్జెంట్ బ్లౌజులు ఇచ్చేది ఉండే అనమాట. అందుకనైతే నేను కొంచెం అవి రెండు స్టిచ్ చేసి వాళ్ళకి ఇచ్చి వెళ్ళాను. కనీసం కొబ్బరికాయ కొట్టే టైం కన్నా వెళ్ళొచ్చు, సత్యనారాయణ పూజ కూడా అయిపోయిందేమో అనుకునే నేను వెళ్ళాను అనమాట. అయితే వెళ్ళేసరికి అయితే మొత్తానికి ఈ సత్యనారాయణ పూజ ఒకటే కాలేదు, మిగతా పూజలు అయితే అన్నీ అయిపోయినాయి. వాస్తు పూజ కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఇక్కడ వీళ్ళు పూజలు అయితే ఎలా చేశారు. మూడు అయితే చేసిర్రు. మరి ఇవి నేను కూడా అక్కడ ఎవరిని అడగలేదన్నమాట. వెళ్ళి చూసి ఇలానైతే వీడియోనైతే తీసుకున్నాను. ఇక కొంచెం పబ్లిక్ ఎక్కువవుతారు అనమాట. అట్లనే సత్యనారాయణ పూజ చేసే వరకు ఇవన్నీ మళ్ళీ ఇక్కడి నుంచి తీసేసిర్రు. కానీ నేను ముందు తీసుకుందే నయమైంది అని అయితే అనిపించింది నాకైతే. పూజ చేసే వరకు ఇవి అయ్యగారు వచ్చేసి ఇవన్నీ తీసేసిండు అనమాట. ఇక మొత్తానికైతే వచ్చిన చుట్టాలు, అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, ఇంకా కొంచెం బంధువులు, వీళ్ళందరూ అయితే నా సబ్స్క్రైబర్స్ అనమాట. నాకైతే ఏడికి పోయినా వీళ్ళు, ఒకవేళ మీరు ఇదివరకు ఒక గృహప్రవేశం చేసిన అన్నయ్య వాళ్ళది, వాళ్ళ వీడియోలో కూడా వీళ్ళైతే కనిపిస్తారు. కాకపోతే అప్పుడు ఫో మనకు ఫోను జర వేరే ఫోన్ ఉండే కదా, క్లారిటీ అయితే కొంచెం తక్కువ ఉండే అనమాట. అయితే ఇట్లనైతే మొత్తానికి చుట్టాలందరినైతే ఒక వీడియోనైతే తీసాను ఈ విధంగా. కొంచెం మా వదిన నాతో కామెడీ ఎక్కువ చేస్తుంది అనమాట. అందుకని ఇక వదినతో మాట్లాడుకుంటా ఇట్లనైతే వీడియో తీశాను. అక్కడ మనకైతే సత్యనారాయణ పూజ కోసం అన్నీ రెడీ చేస్తారు. ఇప్పుడు నేను చూపించే రెండు డోర్లు వచ్చేసి బెడ్రూమ్స్ అనమాట. నేనైతే లోపలికి వెళ్ళలేదు, హాల్ నుంచి హాల్ నుంచి వచ్చేసాను. అంటే అక్కడే పూజ జరిగింది, అక్కడనే అన్నీ జరిగినాయి కాబట్టి నేను అక్కడి నుంచెలే వచ్చేసాను. కాబట్టి నేను ఇక బెడ్రూమ్లలోకైతే వెళ్ళి తీయలేదన్నమాట.
ఇట్లా మొత్తానికైతే ఇగో కూరాడు పట్వ, నీరాడు పట్వ ఇవన్నీ పెడతారు కదా, ఇవన్నీ అయితే ఆల్రెడీ పెట్టేశారు. ఇది అయితే వచ్చేసి అక్క వాళ్ళ పూజ రూము. ఇంకా ఇందులో కూడా కొంచెం పని కంప్లీట్ కాలేదని చెప్పాను కదా. రూమ్లో అయితే అన్నీ కంప్లీట్ అయినాయి, బండలు వేసిర్రు, లైటింగ్స్ అవన్నీ అయినాయి. కానీ ఇంకా కొంచెం చెక్క పని అయితే కాలేదు. కానీ అదేందో తెలియదు కానీ నాకైతే ఎవరైనా సరే, వీళ్ళు వాళ్ళని కాదు, ఎవరైనా సరే ఒక ఇల్లు కట్టుకున్నారంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతా. ఎందుకంటారా, ఇప్పుడు పెళ్ళి అనేది ఒక వయసు వచ్చిన తర్వాత చేస్తారని అంటారు కదా, మిగతా పనులు కూడా అలాంటివే. కానీ ఇల్లు పెళ్ళి ఒకటే అంటారు కదా, పెళ్ళి మాత్రం ఒక వయసు వచ్చిన తర్వాత చేస్తారు, దానికి ఒక టైమింగ్ ఉంటుంది అనేసి అయితే చెప్తూ ఉంటారు కదా. అయితే నాకైతే అనిపిస్తుంది ఏంటంటే ఇల్లు అనేది ఇంకా పెద్దది, పెళ్ళి కంటే కూడా ఎక్కువ పెద్దదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అది చాలామంది కోరిక. పెళ్ళి అనేది ప్రతి ఒక్కరికి అవుతుంది, ఇల్లు కట్టుకోవడం అనేది కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. కానీ అది మస్తు మందికి కలనైతే ఉంటుంది అనమాట. అట్లా నాకు ఎవ్వరు కొత్త ఇల్లు కట్టుకున్నా మనల్ని పిలవని పిలవకపోని వాళ్ళు ఎవరైనా సరే, మన చుట్టాలు కానీ కాకపోని ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా సరే కానీ నాకు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారబ్బా అని అంటే మస్తు ఖుషి అవుతుంది. అది ఏదైనా సరే సొంత జాగాలో చిన్నదో పెద్దదో అది ఏదైనా సరే, పెద్దగానే ఉండాలని కూడా కాదు, కానీ సొంతంగా మనం ఉండడానికంటూ ఒక ప్లేస్ తీసుకొని మనమ మనకంటూ చిన్న రేకుల షెడ్ లాంటిదైనా పర్లేదు, పూరి గుడిసైనా పర్లేదు, కానీ మన ప్లేస్లో మనం ఉన్నామా, మన ఇంట్లో మనం ఉన్నామా, ఉన్నదో లేదో వేసుకొని తిన్నామా అన్నట్టు ఉంటుంది. కొంచెం నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతా అనమాట. ఎవ్వరు ఇల్లు కట్టుకున్నా సరే కానీ చిన్నదైనా పెద్దదైనా సరే కానీ నాకు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతా అనమాట. నాకైతే చాలా ఆనందం అనిపించింది గృహప్రవేశము ఇల్లు కట్టుకుంటారంటే. ఇక మొత్తానికైతే మొత్తానికి బయట చూపించిన కదా, చూపించిన తర్వాత ఇక వీళ్ళైతే వడబియ్యాలు పోయడానికి బట్టలు అయితే సారీ బట్టలు అయితే పెడుతున్నారనమాట. వీళ్ళు వాళ్ళ చుట్టాలు అంటే ఇక ఏమవుతారో నాకైతే తెలియదు, నేనైతే క్లియర్గా కనుక్కోలేదు. వీడియో చూసేటోళ్ళు అయితే నవ్వకూడదు, ఎందుకంటే అందరూ ఎవరు ఎవరు ఏమై చూసినా మస్తు సార్లు దావతుల వల్ల కానీ ఎవరికి ఎవరు ఏమవుతారు అనేది అయితే తెలియదు అనమాట. ఇట్లనైతే మొత్తానికైతే ఆ వీళ్ళు అందరికీ ఇట్లా బట్టలు అయితే పెట్టిర్రు. ఇక అటెన్కైతే మొత్తానికైతే ఇక మన లక్ష్మీనారాయణుడు అయితే చూసారు కదా ఎంత ముద్దుగా తయారు చేసిర్రు. నాకైతే మంచిగా అనిపించింది. ఇక్కడ వచ్చిన పెద్ద మనుషులకైతే అందరికీ పసుపు బొట్లు అవి అయితే ఇస్తూ ఉన్నారనమాట. అంటే కుంకుమ గంధం అలాంటివి అయితే మనకు అందిస్తూ ఉంటారు కదా. ఇక్కడ కూర్చున్నామైతే అమ్మ వాళ్ళ ఊరామన్నట్టు నాకు సడన్గా అనిపించింది, ఏంటి అత్తమ్మ నన్ను గుర్తుపట్టట్లేదా అని మరీ మరీ అడిగితే, నువ్వు వీడియో తీసుకుంటున్నావు కదా బిడ్డ, వీడియోలలో మస్తు చూస్తూనే ఉంటాను నిన్నైతే, అందుకని వీడియో తీసుకుంటా అంటే డిస్టర్బ్ ఎందుకు చేయాలనేసి అయితే మా అత్తమ్మ నన్ను కొంచెం లేటుగా మందలిచ్చింది అన్న. అంటే నేనే మందలిచ్చిన మా అత్తమ్మ, అత్తమ్మ అవుతుంది నాకు, అమ్మ వాళ్ళ ఊరు అన్నట్టు. ఇంకా జర అవ్వగారు ఊరోళ్ళు కనబడ్డారంటే ఇంకా జర ఖుషి అవుతాయి కదా మనసు అయితే, గట్లా అనమాట. మొత్తానికైతే మనకు సత్యనారాయణ పూజ కోసం అయితే అన్నీ అయ్యగారు అయితే సిద్ధం చేశాడు. ఒక పూజ కూడా చూడండి మంచి డెకరేషన్ అయితే చేసారు, మంచిగా అనిపించింది.
మళ్ళా ఒకటి ఏంటంటే అయ్యగారు కూడా అసలు పూజ చాలా సేపు చేసిండు, మంత్రాలు కూడా మస్తు చదివిండు. కాకపోతే నాకేమనిపించింది అంటే అయ్యగారు మంత్రాలు చదువుతుంటే మైకేల్ జాక్సన్ డాన్స్ లాగా అనిపించాను. అంటే అంత ఫాస్ట్ మంత్రాలు అయితే చదువుతూ ఉన్నాడు అనమాట. కొంచెం ఫాస్ట్గా అన్నట్టు, కొంచెం నాకు అంటే ఇక మనకు మంత్రాలు అన్నీ అర్థం కావలే కానీ మస్తు ఫాస్ట్గా చదువుతాడు అయ్యగారు అయితే. కానీ మంచిగా చదివిండు పాటనైతే, మంగళారతి పాట సూపర్ పాడిండు. ఇక పాపం బయటకు వచ్చి చూసేవారు కెమెరామెన్స్ అయితే రాత్రి నుంచి ఎవరికైనా నిద్ర ఉండదులే, మనతో పాటు వాళ్ళకు కూడా ఉండదు కాబట్టి వాళ్ళ ముఖాలు అయితే డీలా అయిపోయినాయి. ఈడ పిల్లలు వచ్చేసి అయితే ఇక ఫోన్లలో హలో గూగుల్ అనుకుంటా వాళ్ళ ఫోన్లతోనే మునిగిపోయారు. మొత్తానికైతే ఇప్పుడు అక్క వాళ్ళు అంటే నేను ఉండేది కూడా పక్క గల్లీలోనే ఉంటాను. మా చుట్టూ ఏరియానైతే ఇదండి. మా ఏరియా అయితే ఈ రకంగా ఉంటుంది. పక్కనే అపార్ట్మెంట్స్ ఉంటాయి. మా అక్క వాళ్ళ గల్లీ మా గల్లీ పక్క పక్కనే ఉంటుంది అనమాట. మా ఏరియా అయితే అదే అనమాట. ఇక మొత్తానికైతే చెప్పాను కదా పసుపు గంధం అయితే అవి ఇస్తున్నారని, ఇదనమాట. ఇక ఇట్లా మొత్తానికైతే పూజ స్టార్ట్ అయిపోయింది. కొంచెం సేపు అయితే పూజ కథలు అవన్నీ అయితే వినండి కొద్దిసేపు, తర్వాత మళ్ళీ కొన్ని ముచ్చట్లు ఉన్నాయి, నేను మీకు మధ్య మధ్యలోనైతే మాట్లాడుతూ ఉంటాను. పూర్తిగా వీడియోనైతే చూడండి. అలాగే వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో చూస్తురు కానీ లైక్ ఇస్తలేరు. మీరు ఒక్క వీడియో చూస్తే ఇంకో నలుగురికి షేర్ అవుతుంది ఖచ్చితంగా, అవునా కాదా? అందుకని వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. వీడియోనైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు అక్క బావ అనమాట, వీళ్ళే వీళ్ళదే గృహప్రవేశం. ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళు వాళ్ళ కొడుకు కోడలు అనమాట. ఇట్లా అక్క బావ వాళ్ళది గృహప్రవేశం, వీళ్ళిద్దరే అక్క బావ అనమాట. ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళు వాళ్ళ కొడుకు వాళ్ళ కోడలు. ఇటు మధ్యలో వచ్చేసి కూతురు వచ్చి కూర్చుంటుంది పూజ జరిగే పూజ జరిగేటప్పుడు. ఇట్లనైతే మొత్తం వచ్చిన చుట్టాలు అయితే ఇంకా కొంతసేపు అయితే ఇంకెక్కువనే అయ్యింది చుట్టాలు అయితే వచ్చి కూర్చునే వరకు. ఇప్పుడు ఇవన్నీ కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ పూజ జరుగుతుంటేనే అక్కడ వాస్తు పూజలు చేసినవి అయితే మొత్తం అయ్యగారు అయితే క్లీన్ చేసిండు అనమాట. కొంచెం అయితే అయ్యగారు మంత్రాలు అయితే వినుండ్రి, ఓకేనా?
ఆద్య బ్రహ్మణః ఇతివరాత్తే శ్వేతవరాహకల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే ఈశాన్య ఉత్తర దిగ్భాగే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానసే విశ్వావసునామ సంవత్సరే చైత్రమాసే వాసరస్తు వాసరే భృగువాసరే శుభ మంగళవాసరే శుభయోగే శుభకర్మయోగ విశేష విశిష్టాయాం శుభాత్తో శ్రీమానః శ్రీమాన్ శ్రీమతః పురుషానాం వెంకటయ్య దాతాత్మనే లలితా సముద్రకస్యానాం మరణాం రమేష్ దాతాత్మనే మనసు
ఇక్కడైతే సత్యనారాయణ విగ్రహం ఉంటుంది కదా, చిన్నది విగ్రహాన్ని అయితే కడుగుతుర్రు. పాలు ఇవన్నీ పంచామృతాలతోటి కడుగుతూ ఉంటారు కదా. కాకపోతే అటు నుంచి వెళ్ళి ఇద్దామంటే ఆల్రెడీ కెమెరామెన్స్ అయితే నిలబడ్డారు అనమాట. వాళ్ళకి మధ్యలో మనం పోవడం కరెక్ట్ కాదు కదా, అందుకనేసి మనం వెనక సైడ్ కూర్చొని వీడియో తీసిన, ఎదురుగా తీస్తే ఇంకా బాగోచ్చు. కానీ అప్పటికే వాళ్ళు వీడియో వీడియోగ్రాఫర్స్ అయితే ఉన్నారు అన్నట్టు, ఫోటోగ్రాఫర్స్ వాళ్ళైతే తీస్తూ ఉన్నారు. నేను అటు నుంచి వెళ్ళే కూర్చుందామని ఫస్టే కూర్చున్నాను. అంటే లేండి మేము ఇక్కడ నుంచి వెళ్ళి వీడియో తీయాలంటే మళ్ళీ వచ్చేసి ఇటు సైడ్ నేను వెనక సైడ్ అయితే కూర్చున్నాను అనమాట. ఇట్లనైతే పూజ మంచిగా ఎక్కువ ఎలాంటి హడావిడి లేకుండా మంచిగా సింపుల్గా మంచిగానైతే అయిందనమాట. ఇక పాపం వాళ్ళందరికీ నిద్ర గిన్న లేకపోయే వరకు అందరూ చాలా నిద్ర నీరసంగానే ఉన్నారు. మొత్తానికైతే మా అక్క వాళ్ళు మా అక్క బావనైతే కళ్ళ మీదనే నిద్ర ఉందనమాట. అంటే మేము గృహప్రవేశం చేసినప్పుడు కూడా అంతే. ఏంటంటే ఇట్లా మనం నమస్కారం చేసుకోమని మనకు అయ్యగారు చెప్తే ఆల్రెడీ నిద్ర వచ్చేస్తుంది అట్లా అనమాట. ఇప్పుడు వాళ్ళని చూస్తే సేమ్ నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. వాళ్ళకు నిద్ర లేక పాపం చాలా నీరసంగా రెండు రోజుల నుంచి ఇలాంటి పనులు అంటే ఖచ్చితంగా నిద్రనైతే ఎవరికైనా ఉండదు కదా. అయితే ఏంటంటే నేను వీళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్తుంటే మా అబ్బాయి అన్నాడు, కనీసం నీ ఫంక్షన్కి నువ్వన్నా రెడీ కాలే మమ్మీ, నువ్వు ఇప్పుడు వాళ్ళ ఫంక్షన్ అనే వరకు రెడీ అయిపోతున్నావు అంటే, ఎవరైనా అంతే కదా, మన దానికంటూ మనము కొంచెం తక్కువనే, అంటే అందరు రెడీ అవుతారేమో, ఇప్పుడు వీళ్ళు బాగానే తయారయ్యారు. నేనైతే అసలు రెడీ కాలేకపోయినా, నాకు ఓపిక లేదు, మస్తు నీరసంగా ఉండుంటుంది. ఒక రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి నిద్ర లేదు. సడన్గా అనుకొని మేము గృహప్రవేశం చేసుకున్నాం కాబట్టి అట్లా అన్నమాట. ఇక మొత్తానికైతే ఇక వీళ్ళు చూస్తున్నారు కదా, ఫ్యాన్లు బంద్ చేయమన్నాడు అయ్యగారు వచ్చేసి. ఇక్కడ దీపాలు ఉన్నాయి కదా, అందరు ఫ్యాన్లు బంద్ చేయరు అనేసరికి ఇక టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటితో అయితే ఇసురుకుంటా ఉన్నారు గాలి కోసం అయితే. ఇట్లనైతే ఇక పూజ కంప్లీట్ అయిపోయింది అనమాట. మొత్తానికి అందరినీ కొబ్బరికాయలు అయితే కొట్టమన్నాడు అయ్యగారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తానికైతే ఇది వాళ్ళ కొడుకు కోడలు అక్క బావ వాళ్ళైతే కూర్చున్నారు. ఇట్లా వచ్చిన చుట్టాలు చూసిర్రు కదా, నేను అప్పుడు చెప్పిన ఎంతమంది అయ్యారు, అక్కడ ఉన్న సామాన్ అంతా తీసేసిర్రు అని చెప్పలేదా ముందే. ఆడ అన్నీ తీసేస్తేనే వీళ్ళందరూ కూర్చోగలిగారు అనమాట. ఆ ప్లేస్లో వాస్తు పూజలు చేసినవి అవన్నీ అయితే ఉండే ఐటమ్స్ అయితే. తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు అందరిని అయితే నిలవన్నాడు, సారీ నిలవడమన్నాడు అనమాట. ఇప్పుడు అందరం ఒకటేసారి నిలబడ్డం, ప్రసాదాలు గిన్నె పెట్టేటప్పుడు గిన్నె నిలబడాలి అందరూ అని చెప్పిండు. అందరం అయితే ఈ విధంగా నిలబడ్డాం. అట్లనే మంగళహారతి పాట కూడా పంతులైతే పాడిండు అన్నమాట. చాలా బాగా పాడిండు. ఒకసారి అయితే కొంచెం వినండి.
మా భారం బోనివే భవానీ వరా, మా భారం బోనివే కనులారా.
ఇక పూర్తి పాట అయితే నేను ఆల్రెడీ షార్ట్స్లోనైతే పెట్టేశాను, ఆయన ఎలా పాట పాడాడు అనేది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ వినాలని అనిపిస్తే షార్ట్స్లోకి వెళ్ళి చూడండి. ఇక దీ ఈ వీడియో కంటే ముందు రెండు రోజుల ముందే పెట్టేశాను అనమాట షార్ట్స్ వచ్చేసి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేసుకోమంటారు కదా, ఇలానైతే మొత్తానికి ప్రదక్షిణలు అయితే చేశారు. అందరు కొబ్బరికాయలు కొట్టారు. ఇక వీళ్ళందరూ అయితే పూజ కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా బాగా అనిపించింది. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అయిందనే చెప్పాలి. ఇక ఒక్కటి కాదు కదా, ఇటు మళ్ళీ అందులో ఆవును కూడా తీసుకొచ్చారు. ఆ వీడియో వచ్చేసి వాళ్ళు పొద్దున తీసుకున్నారు కాబట్టి మన దగ్గర లేదు కాబట్టి మనమైతే ఇందులో పెట్టలేదన్నమాట. వాళ్ళు గోమాతను కూడా తీసుకొచ్చారట గృహప్రవేశం అప్పుడైతే. మనమై మనకైతే ఆ వీడియో లేదు కాబట్టి మనమైతే పెట్టలేదు. నేను ఈరోజు షా సారీ స్టేటస్లో చూశాను కాబట్టి తెచ్చిరని తెలిసింది. అక్క బావ అయితే ఇట్లా భగవంతుడికి అయితే నమస్కారాలు చేసుకున్నారు. ఇక ఇంకా వచ్చేసి ఇక ఇట్లనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. అంత మంచిగానే అనిపించింది. మళ్ళీ అయితే ఏంటంటే ఈ అయ్యగారు మంచిగా ఇది బ్లెస్సింగ్స్ ఇచ్చేటప్పుడు మంచి మంత్రాలు అయితే చదివిండు. ఒక్కసారి ఖచ్చితంగా ఇది చూడండి, నాకైతే బాగా అనిపించింది. అందరిని కూర్చోబెట్టి మంత్రాలు అయితే చదివిండు.
దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే వనయः మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయः కవయः పార్థివస పార్థివస కవయ కవయ పార్థివస పార్థివసః పార్థివస ఇతి పార్థివసః దేవా ఇదమిదం మే మే ఇదమిదం మే మే ఇదమిదం మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దేవా దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయుర్దీర్ఘం దీర్ఘమాయుః అగ్నివచ సర్వవ ఆదిత్యాయవ తేజోభవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం భజ బహుపుత్రలాభం షడ సంవత్సరం దీర్ఘం దీర్ఘ మాయస్వం పార్వతీ పరమేశ్వర దేవత సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. ధనకనక వస్తు వాహనాభివృద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. శుభం శుభమస్తు. పునరపి సర్వభూతేభ్యః శుభం భవతు తథాస్తు.
శతమానం భవతి శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ భద్రకాళ శ్రీ వీరభద్రేశ్వర సంపూర్ణ అనుగ్రహతడుస్తు. శ్రీ రాజరాజేశ్వర సంపూర్ణ కృపాకరుణాకటాక్ష వీక్షణస్తు. భ్రమరాంబ సమేత మల్లికార్జున సంపూర్ణ అనుగ్రహతడుస్తు. దీర్ఘం దీర్ఘమాయుష్యం.
ఓం యజమానస్య దిహి యో వేదాలో పరస్ప్రోక్తో చంద్రలాభోజ్యోతిర సంవృతం బ్రహ్మ అశ్వదాయీతకోదాయీ ధనదాయీ మహాధనే ధనం యజుషతాం దేవీ సర్వకామ్యార్థసిద్ధయే. పుత్రపౌత్రం ధనం ధాన్యం అస్తి స్వాదా విగోరదం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రావాం లక్ష్మీశానాం సూర్యావాం వాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణో ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబతపుత్రః సోమం ధనస్య సోమేన క్రోధన సమాశ్చర్యం. ఇంకో ఆడపడుచు బాగా కష్టపడ్డారు ఆడపడుచు పొద్దున్న నుంచి.
ఇక పూజ అయితే అయిపోయింది అబ్బాయి. ఇక మొత్తానికి భోజనాల కాడికి పోతున్నాం. భోజనాల కాడ వీడియో తీయమంటే అబ్బాయి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లెక్కనైతే తీసిండు, ఏమనుకోకుర్రి. అయితే ఏంటంటే ఇక నేనైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేశాను అబ్బా. నాకు కొబ్బరికాయ కొట్టడానికి ఎందుకో ఎక్కడికి వెళ్ళినా బలం సరిపోదా, నాకు కొట్టడానికి ఒడుపు తెలియదు తెలియదు. కానీ సామాన్యంగా ఒక్క దెబ్బకు రెండు దెబ్బలకు కొబ్బరికాయ పలగనే పలగదు. నేను కొబ్బరికాయ కొడతా అంటే చూసి నవ్వుతూ ఉన్నారనమాట. మొత్తానికైతే అటో ఇటో కొట్టిన కొన్ని దెబ్బలు అయితే వేసి మొత్తానికైతే అక్క వాళ్ళ గృహప్రవేశం అయితే విజయవంతంగా పూర్తయింది. ఈ తర్వాత అయితే ఇక మేమైతే భోజనాలు చేసినాము. భోజనాల దగ్గర వీడియో తీయమంటే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా తీసిండు. మరీ మరీ చెప్పిన కొంచెం స్లోగా తీయి, ఎవరెవరు వచ్చారో తెలియాలి తెలుస్తుంది అని అంటే ఇలానైతే తీశారు. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి మన ఛానల్లో ఎన్నో వీడియోస్, మా పండుగలు, మా ముచ్చట్లు, ఈ Ramadevi muchatlu రెగ్యులర్ రెగ్యులర్గా వినండి. ఓకేనా మరి? బాయ్.